నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది మీ ప్రణవి. 5 కోట్ల రూపాయలు మింగేసిన లిల్లీ యాప్, పత్తాలేని సిబ్బంది, లబోదిబోమంటున్న బాధితులు. కుంచమ్మ కూడబెడితే మంచమ్మ మాయం చేసిందట అన్న నానుడే నిజమైంది. ఇంట్లో భర్తలకు, భార్యలకు, తల్లిదండ్రులకు తెలియకుండా ఎవరికి వారు పొదుపు చేసుకున్న సుమారు 5 కోట్ల రూపాయలను punganuru లో లిల్లీ యాప్ మింగేసింది. ఒక్కొక్కరు 500లకు తక్కువ లేకుండా డిపాజిట్ చేస్తే ఆ విలువ సరుకులు ఇస్తాం, ఆ సరుకులు మేమే అమ్ముతాం, వచ్చిన లాభం రోజుకు ఒక్కొక్కరికి 23 రూపాయలు రోజు 53 రోజుల లెక్కన ఇస్తామని, అలా 2600 రూపాయలు ఇస్తామంటూ అమాయక ప్రజలను మోసం చేసిన లిల్లీ యాప్లో కోట్లాది రూపాయలు ప్రజలు డిపాజిట్లు చేశారు. పట్టణంలోని దోబీ కాలనీలో గుర్గావ్ ప్రాంతానికి చెందిన లిల్లీ యాప్కు మేనేజింగ్ డైరెక్టర్ అంటూ ఎం నౌహీరా బేగం యాప్ కార్యాలయాన్ని గత 6 నెలల క్రితం ప్రారంభించారు. ప్రజలకు సరుకులు విక్రయించడం, లాభాలను ఎప్పటికప్పుడు జమ చేయడం ఏజెంట్ల ద్వారా చేశారు. ఈ విషయాలపై ప్రచారాలు చేపట్టి punganuru, చౌడేపల్లె, మదనపల్లె, తిరుపతి, పలమనేరు, చిత్తూరు ప్రాంతాల్లోని వారు కూడా తమ ఇండ్ల వద్దనే లిల్లీ యాప్లో డిపాజిట్లు చేశారు. ఇలా ఆశపడ్డ ప్రజలు సుమారు 2000 మంది తమ శక్తి మేరకు యాప్ ద్వారా డిపాజిట్లు చెల్లించడంతో కంపెనీకి సుమారు 5 కోట్ల మేరకు వసూలు చేసి ఈ నెల 18వ తేదీ నుంచి డబ్బులు చెల్లించకుండా చేతులెత్తేసింది. దీనిపై నౌహీరా బేగం సరైన సమాధానం ఇవ్వకుండా దాటవేయడం జరిగింది. రోజులు గడుస్తున్నా ప్రజలకు డబ్బులు జమ కాకపోవడంతో బాధితులు ఆందోళనకు దిగారు. కంపెనీ నుంచి సరైన సమాధానం లేకపోవడంతో బాధితులు శుక్రవారం సాయంత్రం సిఐ రాఘవరెడ్డికి ఫిర్యాదు చేశారు. ఇదే సమయంలో నౌహీరా బేగం కూడా పోలీస్ స్టేషన్కు వచ్చి యాప్ యాజమాన్యాన్ని డబ్బులు చెల్లించమని కోరినా ఫలితం లేదని, కొత్త డ్రామాకి తెరతీస్తూ ప్రజలను మరోసారి మోసగించేందుకు పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇక దీనిపై బాధితులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఫిర్యాదులపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు.
ఢిల్లీ అప్లికేషన్ అనేసి ఒక ఆఫీస్ ఓపెన్ చేశారు మున్సిపల్ స్కూల్కి ఆపోజిట్లో. అలానే మదనపల్లిలో, చౌడేపల్లిలో, తిరుపతిలో కొన్ని ఏరియాలో ఆఫీసెస్ క్రియేట్ చేశారు. లిల్లీ అప్లికేషన్ అది యాక్చువల్లీ ఒరిజినల్ ఆఫీస్ గూర్గాన్లో ఉంది. ఆ పేరు పెట్టి వీళ్ళు ఫేక్ ఆఫీస్ క్రియేట్ చేసి చాలామంది ప్రజల దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేపించారు. అంటే మీటింగ్స్ కండక్ట్ చేసి ఏజెంట్స్ ఒక్కొక్క ఏజెంట్ వచ్చేసి ఒక 300-400 మెంబర్స్ని యాడ్ చేపించారు. ఒక్కొక్క పర్సన్ వచ్చేసి ఆల్మోస్ట్ 50,000 నుండి 10 lakhs వరకు ఇన్వెస్ట్ చేశారు. చాలామంది చాలా పూర్ ఫ్యామిలీస్ నుండి ఇన్వెస్ట్ చేశారు. వాళ్ళు గోల్డ్ ఇన్వెస్ట్ తాకట్టు పెట్టి, అలానే వచ్చే మంత్లీ శాలరీ ఇన్వెస్ట్ చేసి చాలా రకాలుగా ఇబ్బంది పడి అందరూ ఇన్వెస్ట్ చేశారు. ఫస్ట్ స్టార్టింగ్లో అప్లికేషన్ స్టార్ట్ అయిన తర్వాత ఒక 1 మంత్ అందరికీ కరెక్ట్గా వచ్చాయి. తర్వాత చాలామంది ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేశారు. ఆ తర్వాత ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ నుండి ఒక్కరోజు వచ్చిన తర్వాత ఎవరికి రాలేదు అమౌంట్. ఇప్పుడు పాస్ట్ 10 days నుండి ఎవరికి రాలేదు. చాలామంది సఫర్ అవుతున్నారు. ఎవరు చాలామంది పూర్ ఫ్యామిలీలు ఉన్నారు కాబట్టి ముందుకు రాలేక యాక్షన్ తీసుకోలేదు. అందుకు నేను యాక్చువల్లీ బెంగళూరు ఇంకా వచ్చి ఇప్పుడు ఆఫీస్ చూశాను. అడిగితే ఏజెంట్ని మాకు తెలియదు, మాకు అమౌంట్ రావాలంటున్నారు. ఒక్కొక్క ఏజెంట్ వచ్చేసి ఒక 1 CR నుండి 2 CR వరకు ప్రాఫిట్ తీసుకున్నారు. ఆ తీసుకునే ప్రాఫిట్ వాళ్ళు ల్యాండ్స్, సైట్స్ అన్ని పర్చేస్ చేసి అమౌంట్ వేరే అకౌంట్కి అలా యూస్ చేశారు. ఇప్పుడు అడిగితే మా దగ్గర ఏం లేదు, మాకు తెలియదు, అమౌంట్ రావాలంటున్నారు. దాదాపు 500 to 1000 crores వరకు ఇన్వెస్ట్ చేశారు. More than 80 lakhs people invest చేశారు. ఫస్ట్ స్టార్టింగ్ 2 మిలియన్స్ అన్నారు, ఇప్పుడు 8 మిలియన్స్ అన్నారు. దాదాపు 80 lakhs people invest చేశారు. నేను సిఐ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, ఇది సీరియస్ యాక్షన్ తీసుకొని, చాలామంది పూర్ ఫ్యామిలీస్ ఉన్నారు, చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు సూసైడ్ చేసుకునే, మాకు ఇదే ఆప్షన్, వేరే ఆప్షన్ ఏం లేదు. Not even 5K 10K కాదండి, చాలామంది 5 lakhs 6 lakhs invest చేశారు. చాలామంది ఫ్యామిలీ లేడీస్ కూడా ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. వాళ్ళు కూడా చాలా సఫర్ అవుతున్నారు. అంత ఫ్యామిలీలో గొడవలు వస్తున్నాయి వాళ్ళ హస్బెండ్తో, వాళ్ళు సూసైడ్ చేసుకునే కూడా రెడీగా ఉన్నారు.
మాకేమని చెప్పారంటే, ఇన్వెస్ట్మెంట్ చేసిన ప్రతి ప్రోడక్ట్ పైన పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కంపెనీ ద్వారా తయారు చేసి అర్ధము ఇన్వెస్ట్మెంట్ కంపెనీ ఎత్తుకుంటుంది, అర్ధం ఇన్వెస్ట్మెంట్ బాధితులు ఎత్తుకోవచ్చు అనే విధంగా చెప్పారు. ఆ విధంగానే నడిచింది. కానీ 15 రోజులుగా పరిస్థితులు సరిగా లేదని నేను విన్నవించుకుంటున్నాను. 80% పీపుల్ ప్రతి గడపకు లిల్లీ వాళ్ళు ఉన్నారు, ప్రతి గడపకు లిల్లీ వాళ్ళు ఉన్నారు. 80% చేరిపోయినారు. కొత్తగా మార్కెటింగ్ వాళ్ళు వెతికినా కూడా ఒకరు కూడా దొరకడం లేదు. లిల్లీ వాళ్ళు హెడ్ వాళ్ళ వాళ్ళ కష్టాలు చింతకాయ కొట్టుకున్నా కూడా వాళ్ళకు ఈ రోజు అంత డబ్బు రాని తరుణంలో వాళ్ళకు లిల్లీ I mean ఆసరా కలిగించింది. సో ఇదండి పరిస్థితి. ఇన్వెస్ట్మెంట్ నాకంత తెలియదండి. మోర్ దాన్
మీ కింద ఎంతమంది జాయిన్ అయ్యింటారు? వాళ్ళు ఎంత ఇన్వెస్ట్ చేస్తుంటారు?
నా టీమ్ సైజ్ 562 అండి, డైరెక్ట్ 14 అండి. సో దాదాపు 5 crores investment జరిగింటుందని నా అంచనా అండి.
ఎంత
ఒకరు 50,000 పెట్టినారు ఉన్నారు, 10,000 కట్టిన వాళ్ళు ఉన్నారు. అది సార్, నేనైతే ఫస్ట్ నేను 540 రూపాయలే కట్టుకున్నా, మళ్ళీ వస్తుంది కదా అని నమ్మి మేము అప్పులు తెచ్చి వడ్డీలు తెచ్చి 10 రూపాయలు వడ్డీలు తెచ్చి దీంట్లో నేను కూడా 20 లక్షలు పెట్టినా. నా ఫోన్ అంతా చూపిస్తాను. ఇప్పుడు 13 లక్షలు విత్డ్రా అయింది. ఇంకా నాకు 13 లక్షలు నాకు ఇంకా డబ్బు రావాలి, అసలులోనే డబ్బు రావాలా. వారం వారం పేమెంట్లు తీసుకొని వడ్డీలు తీసుకొని మదనపల్లిలో వారం వారం కట్టేస్తాము, ఇక్కడ వస్తున్నాయి కదా డైలీ అని చెప్పి నేను కూడా డబ్బులు తీసుకున్నా. ఇప్పుడు సూసైడ్ చేసుకునే పరిస్థితికి వచ్చేసింది సార్. మొత్తం ఎండల దగ్గరికి వచ్చేసినారు.
ఇప్పుడు విత్డ్రా కావడం లేదా?
విత్డ్రా కావడం లేదు సార్. ఏమని అడిగితే మళ్ళీ ప్రోడక్ట్ కొనాలా అది ఇది అని చెప్పి చెప్పినారు. నిన్న మొన్న అంతా యాప్ అప్డేట్ అవుతుంది, డబ్బులు పడిపోతాయి అన్నారు. డబ్బులు పడతాయని చెప్పి తెల్లవారి వరకు కూడా మేము కూడా అట్లే వెయిట్ చేస్తా ఉన్నాము. తెల్లవారి తీరా చూస్తే మళ్ళీ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలా, 2000 కడితే మళ్ళీ విత్డ్రా అవుతుంది, లేకపోతే కాదు అనేసి చెప్తున్నారు సార్. ఇది ఏం చేయాలో ఎట్లో ఇంకా తెలియదు సార్. ఇంకా
అందరికీ నమస్కారం. ఈరోజు punganuru అర్బన్ పిఎస్ నందు ఒక ఆన్లైన్ సంబంధించి లిల్లీ యాప్ అనే యాప్ ద్వారా కొంత అమౌంట్ వేయడం మోసపోయినామని చెప్పేసి నవాజ్ అలీ అనే అతను నౌహీరా అనే ఆమె పైన ఫిర్యాదు చేసినాడు. దానిపైన punganuru అర్బన్ పోలీస్ స్టేషన్ నందు ఐపీసీ సెక్షన్ 420 మరియు సెక్షన్ 66D IT act ప్రకారం కేసు నమోదు చేయడమైంది. దీనిపైన దర్యాప్తు చేస్తున్నాము. దీంట్లో ముఖ్యంగా పర్ డే 543 రూపాయలు అమౌంట్ వేస్తే దానికి డబల్ అమౌంట్ వస్తుందని చెప్పేసి ఈ నౌహీరా చెప్పడం వల్ల ఈ నవాజ్ అలీ మరియు అతని ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం 20 మంది దాకా అమౌంట్ వేశారు. 6,79,000 రూపాయలు అమౌంట్ వేసినాడు. దీనిలో భాగంగా 2,73,000 రూపాయలు అతనికి అమౌంట్ రీఫండ్ అయింది. మిగిలిన 4,06,000 రూపాయలు ఇంకా రావాల్సి ఉన్నదని చెప్పేసి ఫిర్యాదు చేసినాడు. ఇదనే కాకుండా ఈ విధంగా చాలామంది ఇంకా మోసపోయినారని తెలిసింది. వాళ్ళు కూడా కొంతమంది పోలీస్ స్టేషన్కి వచ్చారు. వాళ్ళ డీటెయిల్స్ అన్నీ రాసుకున్నాము. దీనిపైన విచారణ కొనసాగుతూ ఉన్నది. ఈ లింక్ అనేది వాట్సాప్లో రావడం వల్ల, అది స్ప్రెడ్ కావడం వల్ల అది చుట్టుపక్కల పలమనేరు కానీ, మదనపల్లి, చిత్తూరు, బెంగళూరు, ఇంకా వేరే రాష్ట్రాలకు కూడా పోయింది. కాబట్టి దీనిపైన విచారణ చేయించున్నాము. సో ఈ నౌహీరా అనే ఆమెను ప్రజెంట్ ప్రస్తుతం మా అదుపులో ఉన్నది. ఈమెను విచారణ చేస్తున్నాము. దీనిపైన ఇంకా దర్యాప్తు కొనసాగుతూ ఉన్నది కాబట్టి ఎంత అమౌంట్ లాస్ అనేది తెలియదు. ఇంకా విచారణ దశలో ఉన్నది కాబట్టి మొత్తం విచారిస్తే కానీ పూర్తి సమాచారం తెలియాల్సి ఉన్నది.